హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా చికెన్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. అంటే ఎక్కువ గ్రేవీ లేకుండా, మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం మీడియంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ నేను చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చికెన్ తీసుకున్నానండి. చికెన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను అనమాట. దీన్ని ముందుగా క్లీన్ చేసి తీసుకున్నాను. నేను ఇక్కడ చికెన్కి ముందుగానే ఉప్పు కారాలన్నీ పట్టించేసుకుంటున్నాను. ముందుగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను కొద్దిగా, అండ్ కారము మన స్పైసీకి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోవాలండి ఉప్పు కారాలు. ఒకవేళ తర్వాత వేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువగా యాడ్ చేయండి, మరి ఒకసారి ఎక్కువైపోయింది అనుకోండి చాలా స్పైసీనెస్ వచ్చేస్తుంది అనమాట. అలాగే కొద్దిగా పసుపు అండ్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను కచ్చపచ్చగా దంచింది యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక నిమ్మ చెక్క యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి ముందుగా ఉప్పు కారాలు పట్టి పెట్టుకోవాలనుకుంటే కొద్దిగా నిమ్మ చెక్క యాడ్ చేసుకోండి, త్వరగా పడతాయి అన్నమాట. పీసెస్కి ఉప్పు కారం అనేది త్వరగా పట్టేస్తుంది. చాలా తినేటప్పుడు మన కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నిమ్మ చెక్క పిండేసుకొని ఈ ఉప్పు కారం ఇవన్నీ బాగా కలిపేసుకుంటున్నానండి. చికెన్కి పట్టేలాగా మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎక్కువ టైం పెట్టుకోని అవసరం లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చికెన్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. అలాగే మన ఛానల్ వచ్చేసేసి ఇలాంటి కుకింగ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. హెల్తీ రెసిపీస్ రాగి పిండితో చేసే కానీ ఇన్స్టెంట్ రెసిపీస్ కానీ చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ కలుపుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నానండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర యాడ్ చేశాను. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసినవి, కొంచెం పెద్ద సైజ్ ఆనియన్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా ముందుగా ఆనియన్స్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో వచ్చేసేసి ఇంకొకరికి ప్రమోట్ అవుతుంది, అంటే ఇంకొకరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. అలా మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు కానీ ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లోకి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ అయిపోతే స్మెల్ వచ్చేస్తుంది. పసుపు అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సరే కొద్దిగా ఎక్కువ అయిపోయినా కానీ డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ స్మెల్ వస్తుందన్నమాట. ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయి. ఇందులోకి టమోటా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను టమోటా వచ్చేసేసి మీడియం సైజు 2 టమోటాలు తీసుకున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం ఎక్కువ గ్రేవీ లాగా కాకుండా మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం గుత్తగా చేసుకుంటున్నాం కాబట్టి టమోటాస్ కూడా ఎప్పుడైనా సరే చికెన్లోకి టమోటాస్ యాడ్ చేసుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. నాటు టమోటాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ క్వాంటిటీలో కొంతమంది యాడ్ చేస్తూ ఉంటారు. అప్పుడు చికెన్ అనేది టేస్ట్ మారిపోతుందన్నమాట. కొంచెం టమోటా ఇలా చికెన్లోకి వేసుకునేటప్పుడు నాటు టమోటా కంటే హైబ్రిడ్ టమోటా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను టమోటాలు కూడా మగ్గిపోయాయండి. ఒక 5 మినిట్స్ అలా హైలో పెట్టుకున్నాను. టమోటా యాడ్ చేసిన తర్వాత నాకు టమోటా కూడా మెత్తగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెను, అది యాడ్ చేసేసుకోవడమే. ఇంకేమీ అవసరం లేదండి. చికెన్ యాడ్ చేసేసుకొని కలిపేసేసుకొని మగ్గించుకోవడమే. మనము మసాలాలు ఏమన్నా తక్కువైనాయి అనుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే ఇంకా కర్రీ మొత్తం మనకి ఫినిష్ అయినట్లే. ఇక్కడ చికెన్ ఒకటి ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చికెన్ మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చికెన్ యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ హైలోనే ఉంచుకోవాలండి. స్టవ్ హైలోనే ఉంచుకొని ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. మనం ముందుగా టమోటాలు ఇవంతా ఉడికించుకున్నాం కదా, అదంతా చికెన్కి కొంచెం పట్టేలాగా మొత్తం బాగా కలిపేసేసుకొని స్టవ్ హైలోనే ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే ఏంటంటే మనకి చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసేసి ఆ వాటర్ తోటే చికెన్ ఉడికిపోతుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చికెన్లోని వాటర్ అంతా ఎలా వచ్చేసిందో బయటికి. ఒక 5 మినిట్సే ఉంచుకోవాలి, ఎక్కువసేపు హైలో పెట్టేస్తే మాడిపోతుంది. ఒక 5 మినిట్స్ హైలో ఉంచేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా స్లిమ్లో కానీ మీడియంలో కానీ అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు చికెన్ అనేది ఉడికిపోయిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ టైం అయితే పట్టదండి. మనం ముందుగా ఇలా ఉప్పు కారాలు కలిపి పెట్టుకుంటే ఏంటంటే చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి చికెన్ ఎంత బాగా కుక్ అయిందో. మనకి ఈ గ్రేవీ కూడా వద్దు, ఇంకొంచెం థిక్నెస్ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసానండి. వదిలేసేసి కలిపేసుకొని మూత పెట్టేసేసాను. ఇంకా అంతే, రెడీ అయిపోయిందండి మనకి చికెన్. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టం లేకుండా తక్కువ సమయంలో టేస్టీ టేస్టీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కొంచెం గ్రేవీలా కాకుండా ఇలా కొంచెం థిక్నెస్గా కూడా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మరొకసారి గుర్తు చేస్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఆన్ టైంలో వచ్చేస్తుందన్నమాట. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. కామెంటే కదా ఏముందిలే అని మాత్రం తీసేయద్దు. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు అనేది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. అంతే. Thank you very much watching అండి.